Hi friends, welcome back to our channel. ఈ వాటి వీడియో ఒక మంచి informative video. Silica gel uses ఏంటో చూపిస్తున్నాను చూడండి. నార్మల్గా ఇలాంటి ప్యాకెట్స్ తెచ్చుకున్న తర్వాత అదేవిధంగా ఇలాంటి బాటిల్స్ కానీ లేదా చెప్పలు ఏమైనా శాండిల్స్ తెచ్చుకున్న తర్వాత అందులో ఒక సిలికా జెల్ ప్యాకెట్స్ని అయితే ఇస్తూ ఉంటారు. వాటిని అయితే పడేస్తుంటాం కదా, అలా పడేయకుండా ఈ వీడియో చూసిన తర్వాత ఇంకా అసలు ఎప్పటికీ పడేయలేరు, చాలా చక్కగా యూజ్ అవుతాయి అన్నమాట అవి అయితే. ఇప్పుడు చూడండి, నార్మల్గా ఇలాంటి డ్రై ఫ్రూట్స్ అయితే నేను చూపిస్తున్నాను. ఇందులో సిలికా జెల్ ప్యాకెట్స్ని అయితే వేశారనమాట. ఇవి ఎందుకంటే ఇందులో ఉన్న తేమని అబ్జర్వ్ చేయడానికి, అవి ఫ్రెష్గా ఉండడానికి అయితే ఇస్తుంటారు. చాలామంది వాటిని అయితే పడేస్తుంటారు కదా, అలా కాకుండా కంపల్సరీ ఇలా ఇందులో ఉన్న సిలికా జెల్ ప్యాకెట్స్ని అయితే అస్సలు పడేయకండి, చాలా చక్కగా యూజ్ అవుతాయి. ఇలాంటి సిలికా జెల్ ప్యాకెట్స్ని సిలికాన్ డయాక్సైడ్ నుంచి తయారు చేస్తారు. గాలిలో ఉన్న తేమను పీల్చుకుంటుంది. కంటికి కనిపించిన చిన్న చిన్న రంధ్రాలను, అదేవిధంగా గాలిలో ఉన్న నీటి బుడగలను చేరకుండా చేస్తుందన్నమాట. తేమ ఉండడం వల్లే కదా బ్యాక్టీరియాస్ కానీ చిన్న చిన్న క్రిములు కానీ వచ్చేది. అందుకని చెప్పేసి తేమను అబ్జర్వ్ చేయడంలో చాలా చక్కగా పనిచేస్తుంది. అందుకని చెప్పేసి ఇలాంటి ప్యాకెట్స్ మాత్రం అస్సలు పడేయకండి, చాలా చక్కగా యూజ్ అవుతుంది. చాలా రోజుల వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉండేలాగా చేస్తుంది. ఇవేనే కాదు, కొన్ని కొన్ని ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అయినా అదేవిధంగా గ్రాసరీస్ అయినా దేనికైనా సరే అబ్జర్వ్ చేసి చూడండి. ఏ ప్యాకెట్స్ అయితే మనం యూజ్ చేస్తుంటామో అన్నిటికి కూడా కంపల్సరీ ఒక సిలికా జెల్ ప్యాకెట్ని అయితే యూజ్ చేస్తుంటారు. ఇక్కడ చూడండి, ఇందులో కూడా వేశారు కాబట్టి చాలా రోజులైనా సరే ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇందులో సిలికా జెల్ ప్యాకెట్ లేదనుకోండి, ఇది కొంచెం బంక బంక లాగా మెత్తగా అయిపోతుంది. అందుకని చెప్పేసి కంపల్సరీ ఇవి ఎందుకులే అని చెప్పేసి తీసుకుని ఇలా పడేస్తుంటారు. అలా పడేయకండి, ఇవి ఉండడం వల్లనే ఇవి ఫ్రెష్గా పొడి పొడిగా ఉంటాయన్నమాట. అందుకని చెప్పేసి ఇలాంటి ప్యాకెట్స్ వస్తాయి కదా, అందులోనే ఉంచేసేయండి, నెక్స్ట్ టైం అయితే పడేయకండి. అదేవిధంగా ఇంకా జీడిపప్పు అదేవిధంగా బాదం పప్పు అన్నిటికి కూడా కంపల్సరీ ఇలాగే ఇస్తుంటారు. జీడిపప్పు అయితే కొంచెం స్వీట్గా ఉంటాయి కాబట్టి అందులోకైతే తేమని తొందరగా అబ్జర్వ్ చేస్తుంది. అందుకని చెప్పేసి అందులో కూడా కంపల్సరీ పెట్టేసుకోండి. ఇలాంటి ప్యాకెట్స్లలో అలాగైనా పెట్టేసుకోండి, లేదంటే ఏదైనా ఒక డబ్బాలో వేసుకుంటారు కదా, డబ్బాలో వేసుకున్న తర్వాత కూడా అందులో ఒక సిలికా జెల్ ప్యాకెట్ వేసుకోండి. ఎన్ని రోజులైనా సరే చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎండుమిర్చి తెచ్చుకున్న తర్వాత ఇలాంటి ప్యాకెట్స్లో అలాగే పెట్టేసుకున్నారనుకోండి, చలికాలంలో అయినా లేదంటే నార్మల్గా వర్షాకాలంలో అయినా ఫంగస్ వస్తాయి, అంటే ముక్కు స్మెల్ అనేది వస్తుంటుంది. ఇలా తుంచంగానే ఇందులో నుంచి ఫంగస్ లాగా ఏర్పడి డస్ట్ లాగా వస్తుందన్నమాట. అలా కాకుండా ఉండాలంటే కంపల్సరీ ఇలాంటి ప్యాకెట్స్ నుంచి తెచ్చుకుంటారు కదా షాప్ నుంచి, ఇందులో నుంచి తీసేసుకుని ఒక ప్లేట్లో అయితే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత అందులో ఏమైనా డస్ట్ ఉన్నా కూడా పోతుందన్నమాట. డస్ట్ ఉండడం వల్ల కూడా త్వరగా ఫంగస్ అనేది వచ్చేస్తుంది. డస్ట్ ఉండడం వల్ల ఇందులో చిన్న చిన్న బ్యాక్టీరియాస్ అనేది వచ్చేస్తుంటాయి. అందుకని చెప్పేసి ఇలా ఒక ప్లేట్లో వేసేసుకుని డస్ట్ అంతా ప్లేట్లో వెళ్ళిపోతుంది కాబట్టి పై పైన తీసేసుకోవచ్చు. ఇలాంటి స్టీల్ డబ్బాలైనా సరే లేదంటే ఇలాంటి ప్లాస్టిక్ డబ్బాలైనా సరే ఏదైనా తీసుకోవచ్చు. నేనైతే స్టీల్ డబ్బాలో వేసుకుంటున్నాను.
వేసుకున్న తర్వాత అందులోకి ఒక పాలిథిన్ కవర్ పెట్టుకోవాలి. నార్మల్ ప్లాస్టిక్ కవర్స్ అయితే వస్తాయి కదా, అవి పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత అందులో వేసేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ తొడుములతో పాటు వేసుకున్నాను, మీరు కావాలనుకుంటే తొడుములు తీసేసి కూడా వేసేసుకోవచ్చు. ఇలా అన్నిటిని కూడా వేసేసుకున్న తర్వాత ఇందులో కూడా ఒక silica జెల్ ప్యాకెట్ వేసుకున్నారనుకోండి, ఇందులో ఉన్న తేమను అబ్జర్వ్ చేసేసి చాలా రోజుల వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉండేలాగా చేస్తుంది. అదేవిధంగా షుగర్ అయితే ఒక్కొక్కసారి ఈ విధంగా వాటర్ లాగా ఫామ్ అయిపోయి ఉంటుంది. నా దగ్గర అయితే కొంచెం ఉందనుకోండి, కొంచెం ఎక్కువ ఉన్నప్పుడైతే అది కూడా ఒక్కొక్కసారి ఇలా వాటర్ లాగా ఫామ్ అవుతూ ఉంటుంది కదా, అలాంటప్పుడు అస్సలు బాగుండదు, పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది కదా. అందుకని చెప్పేసి ఇలా వాటర్ లాగా ఫామ్ అయినప్పుడు ఇందులో కూడా ఒక సిలికా జెల్ ప్యాకెట్ వేసేసుకోండి. ఇలా వేసేసుకోవడం వల్ల షుగర్లో ఉన్న తేమని ఇది అబ్జర్వ్ చేస్తుందన్నమాట. మంచి స్మెల్ వచ్చేలాగా కూడా చేస్తుంది. కంపల్సరీ ఈ టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్కౌట్ అవుతుంది. సో ఇందులో వేసేసుకున్న తర్వాత దీనికి మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నారనుకోండి, ఒక గంట 2 గంటల లోపు ఆ తర్వాత చూసి చూడండి, తెలుస్తుంది ఆల్రెడీ డ్రైగా అయిందని చెప్పేసి. నేను ఈ వీడియో కోసం కొంచెమే ఉంది అందుకని చెప్పేసి అదే చూపిస్తున్నాను. ఇలా వాటర్ లాగా ఫామ్ అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తెలుస్తుంది ఆల్రెడీ. సో ఈ విధంగా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ కూడా ఒక్కొక్కసారి వాటర్ లాగా ఫామ్ అయిపోతుంటుంది కదా, ఈ చలికాలంలో వర్షాకాలంలో అయితే ఇంకా ఎక్కువైపోతుంది. ఇది కొంచెం డ్రైగానే ఉందిలేండి. నార్మల్గా ఇలా కొంచెం వాటర్ లాగా ఫామ్ అయిపోయింది అనుకోండి, అలా వాటర్ లాగా ఫామ్ అయినప్పుడు కూడా ఇందులో కూడా ఒకటి సిలికా జెల్ ప్యాకెట్ వేసుకున్నారనుకోండి, చాలా రోజుల వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది, వాటర్ అనేది అస్సలు ఫామ్ అవ్వదు. అలాగే ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సో ఈ విధంగా ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇందులోకైతే ఒక సిలికా జెల్ ప్యాకెట్ అయితే వేసుకుంటున్నాను. కంపల్సరీ విధంగా వేసేసుకుని పెట్టేసుకోండి. ఇదైతే వాటర్ లాగా ఫామ్ అవ్వలేదు. ఇన్ కేస్ ఇలా వేయడం వల్ల తర్వాత కూడా వాటర్ అనేది అస్సలు ఫామ్ అవ్వదు అనమాట. అందుకని చెప్పేసి ఈ విధంగా వేసేసి మూత పెట్టేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పప్పులు, కందిపప్పు కానీ లేదా పెసరపప్పు కానీ ఏ పప్పులైనా సరే కంపల్సరీ కొన్నాళ్ళకి పురుగు అనేది పట్టిపోతుంది. ఎన్ని టిప్స్ పాటించినా సరే కొన్నాళ్ళకి పురుగు అయితే వచ్చేస్తుంది కదా. అలాంటప్పుడు కూడా ఇలాంటి పప్పుల్లో కూడా ఒక సిలికా జెల్ ప్యాకెట్ వేసుకున్నారనుకోండి, చాలా రోజుల వరకు కూడా పురుగు పట్టకుండా ఈ తేమను అబ్జర్వ్ చేసేసి చాలా ఫ్రెష్గా ఉండేలాగా చేస్తుంది అనమాట. ఇవి అనే కాదు, మినపప్పులోకైనా శనగపప్పులోకైనా దేంట్లోకైనా ఇలా వేసుకొని పెట్టేసుకోండి, చాలా ఫ్రెష్గా ఉంటాయి ఎన్ని రోజులైనా సరే. సో అదే విధంగా అటుకులు అయితే త్వరగా పురుగు అనేది వచ్చేసింది, ఇందులో కొంచెం తేమ అనేది త్వరగా అబ్జర్వ్ చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఇందులో కూడా ఒక సిలికా జెల్ ప్యాకెట్ వేసుకున్నారనుకోండి, చాలా రోజుల వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా అదే విధంగా బిస్కెట్స్, పిల్లలు ఉన్న ఇంట్లో అయితే బిస్కెట్స్ కొంచెం ఎక్కువ తెచ్చుకొని పెట్టుకుంటారు కదా, అవి కొన్నాళ్ళకి ఇందులోకి తేమను అబ్జర్వ్ చేసేసి త్వరగా మెత్తబడిపోతాయి అనమాట. మెత్తబడకుండా ఫ్రెష్గా ఉండాలి అంటే ఇందులో కూడా ఒక సిలికా జెల్ ప్యాకెట్ వేసుకోండి, చాలా రోజుల వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి. అదేవిధంగా మంచి స్మెల్ కూడా వస్తాయన్నమాట. సో ఈ విధంగా పెట్టేసి టైట్గా మూత పెట్టేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బెల్లం ఈ పీస్లో ఒక 2 పీసులు అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకుని కుక్కర్లోకి కొద్దిగా మన్ను కానీ లేదా ఇసుక కానీ వేసుకోండి. సాల్ట్ వేసుకోవచ్చు, సాల్ట్ వేస్ట్ అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి కొద్దిగా మన్ను వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒక గిన్నెలో వేసేసి పైన ఒక మూత పెట్టేసేయండి. మూత పెట్టేసిన తర్వాత ఇప్పుడు దీనికి విజిల్ తీసేసి పెట్టేసుకోవాలన్నమాట క్యాప్ని. సో ఈ విధంగా కుక్కర్ మూతను కూడా ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేయండి. స్టవ్ ఆన్ చేసేసి ఆ మంటని సిమ్లో పెట్టుకోవాలన్నమాట. సో ఈ విధంగా సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసుకున్న తర్వాత దీన్ని పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు అలాగే వదిలేసేయండి. ఒక 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇది కొంచెం లైట్గా వాటర్ అనేది ఫామ్ అయిపోయి ఉంటుంది అనమాట. ఈ విధంగా లైట్గా ఫామ్ అవుతుంది. 10 నిమిషాల కన్నా మరీ ఎక్కువసేపు పెట్టుకోకండి. ఇప్పుడు దీన్ని పక్కకు తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు కొంచెం చల్లారనివ్వండి. ఒక 2 నిమిషాలు ఈ విధంగా కొంచెం ఆరిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని ఒక చాపర్ మీద పెట్టేసుకుని ఒక నైఫ్తో సన్నగా తురుముకోవాలన్నమాట. ఇది ఎందుకంటారా, ఇలా ఎందుకు తురుముకోవడం అని అనుకోవచ్చు. నార్మల్గా రాయితో కొట్టినా కూడా పౌడర్ లాగా వస్తుంది కదా అని అనుకోవచ్చు. రాయితో కొడితే అదేంటంటే అది కొంచెం అందులో వాటర్ అనేది ఫామ్ అయిపోయి కొంచెం బంకలాగా వస్తుంది అనమాట. ఈ మధ్యకాలంలో చాలామంది హెల్త్ని అయితే చాలా చక్కగా కేర్ చేశారు. చాలామంది షుగర్ని అవాయిడ్ చేసేసి పిల్లలకి పాల్లోకి ఈ విధంగా బెల్లం పౌడర్లు వేసేస్తుంటారు కదా. బెల్లాన్ని అలాగే డైరెక్ట్గా గడ్డలు గడ్డలాగా వేసారనుకోండి, అది కరగడానికి టైం అయితే పడుతుంది. సో ఈ విధంగా కొంచెం హీట్ చేసేసి పౌడర్ లాగా చేసేసుకుని ఒక డబ్బాలో వేసారనుకోండి, ప్రతిరోజు కూడా పిల్లలకి పాల్లోకి ఒక స్పూన్ ఇలా వేసేసి కొంచెం కలిపారనుకోండి, చాలా ఈజీగా మెల్ట్ అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి కొంచెం ఇలా హీట్ చేసేసి ఇలా తురుముకున్నారనుకోండి, చాలా ఈజీగా తురుముకోవచ్చు. ఏమాత్రం కష్టపడాల్సిన అవసరం లేదు. చాలా ఈజీగా చక్కగా కట్ అయిపోతుంది. అలాగే పౌడర్ లాగా కూడా వస్తుంది. సో ఈ విధంగా అంతా కూడా ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఆరనివ్వండి. మరి వేడి వేడిగా ఉన్నప్పుడు డబ్బాలో వేయకండి, ఇది పూర్తిగా చల్లారవాలన్నమాట. మరి వేడిగా ఉన్నప్పుడు వేసారనుకోండి, అది ఆ వేడికి వాటర్ని వదిలేస్తుంది. అందుకని చెప్పేసి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో తీసేసుకుని ఇందులో కూడా ఒక సిలికా జెల్ ప్యాకెట్ వేసుకోండి. ఇందులో ఉన్న తేమని అబ్జర్వ్ చేసి చాలా రోజుల వరకు కూడా ఈ బెల్లం అనేది పొడి పొడిలాగా ఉండేలాగా చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఇందులో కూడా ఒక ప్యాకెట్ అయితే వేసుకుంటున్నాను. వేసేసి మూత పెట్టేసుకున్నారనుకోండి, చాలా రోజుల వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఈ బెల్లం పౌడర్ చేసుకోవడం అయితే చాలా ఈజీ కదా, ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా అనిపించిందో, అలాగే ఈ టిప్స్ యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తూనే ఉంటాయి. Thank you for watching.